Guppedantha Manasu సీరియల్లో అనేక సీన్స్ ప్రతిరోజు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటాయి. అందులో భాగంగా సీరియల్లో సీన్సే కాకుండా సీరియల్ షూటింగ్ టైంలో జరిగిన అనేక సీన్స్ కూడా బయట వైరల్ అవుతూ ఉంటాయి సోషల్ మీడియాలో అంతా కూడా. సో అవుట్డోర్ షూటింగ్లో వాళ్ళు సరదాగా చేసే కొన్ని కొన్ని సీన్స్ అన్నీ కూడా వైరల్ అయినటువంటి వీడియోస్ ఈరోజు ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అదేంటి అంటే, ఆ జగతి గారు ఒక కేక్ కట్ చేసి అందరికీ తినిపిస్తూ ఉన్నారు. కనీసం తీసుకొచ్చిన thanks కూడా నువ్వు చెప్పట్లేదు అంటూ రిషి సార్ జగతిని అడిగితే, ఒరే thanks రా చెప్పాను కదా ఎన్నిసార్లు చెప్పాలి అంటూ సరదాగా ఆవిడ అంటున్న వీడియో. ఇంకా అక్కడే వసు రిషి ఒకరికొకరు గొడవ పడుతూ టామ్ అండ్ జెర్రీలా గొడవ పడుతున్న విషయం ఆ వీడియోలో అంతా కూడా ఉంది. జగతి మేడం అందరికీ కేక్ తినిపిస్తూ ఉంటే ఈలోపు వీళ్ళు టామ్ అండ్ జెర్రీలా కొట్టుకుంటూ ఉన్నారు. ఎప్పుడూ కూడా రిషి వసు టామ్ అండ్ జెర్రీలా గొడవ పడుతూ ఉంటారనే సంగతి ఆల్రెడీ సాయి కిరణ్ గారు, జగతి వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో ఈ వీడియోలో కూడా అదే చూడొచ్చు. వీడియోస్ కోసం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.